సీతాకాంత్ వాళ్ళ తాతయ్య సీతాకాంత్ దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటాడు, నువ్వు ఆ కంపెనీకి చైర్మన్గా ఉంటే ఆ బోర్డ్ ఆఫీసర్స్ అందరూ కూడా వెనక్కి వెళ్ళిపోతామన్నారు. ఆ కంపెనీ చైర్మన్ నుండి నువ్వు తప్పుకోవాలి, నువ్వు ఆ చైర్మన్ పోస్ట్ని సందీప్కి ఇస్తే మంచిది అని చెప్పి వాళ్ళ తాతయ్య సీతాకాంత్ అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడికి శ్రీలత వచ్చి ఇలా అంటూ ఉంటుంది, అవును నాన్న, నువ్వు ఆ కంపెనీ చైర్మన్గా ఉంటే వాళ్ళు ఎవరికి నచ్చదంట, మన కంపెనీ పరువు ప్రతిష్టలు పోకూడదని చెప్పి సందీప్ని చైర్మన్గా ఉండమని బ్రతిమలాడాను, దీనికి నేనే ఒప్పుకున్నాను, నువ్వు నీ ఇష్టమే నాన్న, నువ్వేం చెప్తే అదే చేద్దాం, ఇదిగో దీని మీద సంతకం పెట్టు నీకు ఇష్టమైతే అని చెప్పి ఇస్తూ ఉంటుంది. ఇక సీతాకాంత్ అయితే సరేనమ్మా, సందీప్ చైర్మన్గా ఉండడానికి నేను ఒప్పుకుంటాను, ఇలా ఇవ్వని చెప్పి సీతాకాంత్ సంతకం పెడుతూ ఉంటే ఇంతలో అక్కడికి రామలక్ష్మి వచ్చి ఆ పేపర్స్ని వెనక్కి లాక్కుంటుంది. అది చూసి శ్రీలత అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక సీతాకాంత్ ఏం రామలక్ష్మి అని చెప్పి అంటే, మీరు సంతకం పెట్టడానికి వీల్లేదు, నేను ఒప్పుకోను అని చెప్పి రామలక్ష్మి అంటూ ఉంటుంది. ఇక రామలక్ష్మి అయితే శ్రీలతతో ఎలా మాట్లాడుతూ ఉంటుంది, మా ఆయన గారు జైలుకి వెళ్ళడానికి కారణం మీరే కదా, మీరే ఏదో కుట్ర చేసి ఇదంతా జరిపిస్తున్నారు, సందీప్ చైర్మన్ అవ్వడానికి కారణం మీరే, అంటే ఇదంతా జరిపిస్తుంది దగ్గరుండి జరిపిస్తుంది మీరే కదా అని చెప్పి రామలక్ష్మి శ్రీలతని అడుగుతూ ఉంటుంది. అది విని శ్రీలత అయితే ఇప్పటికైనా అర్థమైందా, ఎప్పటికైనా జైల్లో ఉన్న నీ భర్తకి భోజనం తినిపిస్తూ పూజలు చేస్తూ సేవలు చేస్తూ ఉండు, అంతకు మించి రెచ్చిపోయావు అనుకో ఇంతకన్నా చెప్పకూడదు తినిపించే పరిస్థితి వస్తుంది, గుర్తుపెట్టుకో, ఇక మీదైనా సరే ఆ రకంగానైనా నడుచుకో నేను చెప్పినట్లుగా అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని రామలక్ష్మి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. If you like this video please subscribe our channel.